పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా వారి త్యాగాలను స్మరించుకుంటూ పోలీస్ కళాబృందంచే అవగాహన.
CSR SP.
అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri M Rajendra sir IPS గారి ఆదేశాలతో వచ్చిన ఆటో యూనియన్లందరికీ, అదేవిధంగా ఓనర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా అక్టోబర్ 21 నుండి మరి యావత్ భారతదేశం అంతా కూడా 31 వరకు మరి రకరకాల కార్యక్రమాలు అమరులైన పోలీసులను తలుసుకుంటూ వారి స్మృతికి, వారి జ్ఞాపకార్థం వాళ్ళు మన భారతదేశం అంతా కూడా, నేను ఇంతకుముందు చెప్పిన సోదరులారా, ఎంతమంది చనిపోయారు భారతదేశంలో ఈ సంవత్సరంలో? 191 మంది. 1989 నుండి 2001 వరకు మన కామారెడ్డి జిల్లాకు సంబంధించిన పోలీసులు కూడా ఎంతమంది చనిపోయారు?
ఏడుగురు.
ఏడుగురు చనిపోయారు. వాళ్ళందరికీ నివాళులు అర్పించాలని చెప్పిన నేను ఒక్కసారి, అవునా? ఒక్కసారి నా చిన్న లైన్ ఒక పాడుతుంది సార్. కన్నీటి నివాళులందుకో మా పోలీసన్నా, శతకోటి జోహార్లందుకో. కన్నీటి నివాళులందుకో మా పోలీసన్న, శతకోటి జోహార్లందుకో. మీ త్యాగం, మీ మరణం, మీ త్యాగం, మీ మరణం మరచిపోదు మా హృదయం, తీర్చుతాము మీ రుణం. కన్నీటి నివాళులందుకో మా పోలీసన్న, శతకోటి జోహార్లందుకో. భారతీయ గడ్డ పైన పుట్టినావా ముద్దు, భారతీయ గడ్డ పైన పుట్టినావ ముద్దు బిడ్డవై, ప్రజల కన్నీళ్లు తుడవడానికి మారినావ కాకి బట్టవై, ఎండకు ఎండి వానకు నాని న్యాయాన్ని కాపాడి ధర్మాన్ని రక్షించి రాలినావ వేగు చుక్కావై, కన్నీటి నివాళులందుకో ఓ పోలీసన్న, శతకోటి జోహార్లందుకో. కన్నీటి నివాళులందుకో
ఓ పోలీసన్న, శతకోటి జోహార్లందుకో.
కంటి మీద కునుకు రాని కామారెడ్డి జిల్లాలోన ఉరుమయి ఉరిమినవయ్యా, నువ్వు మెరుపై మెరిసినవయ్యా. కన్నీటి నివాళులందుకో ఓ పోలీసన్న, శతకోటి జోహార్లందుకో. కన్నీటి నివాళులందుకో ఓ పోలీసన్న, శతకోటి
జోహార్లందుకో.
మరి వారి ఆశయాలను స్మరించుకుంటూ ఈ రోజు గౌరవనీయులు మన జిల్లా బాస్, మన జిల్లా ఎస్పీ గారు కూడా బ్లడ్ ఇవ్వడం జరిగింది. మన సార్తో పాటు అందరు బ్లడ్ ఇచ్చిండ్రు. వారి ఆశయాలను కొనసాగించాలని, వారి ఆశయాల్లో అడుగులు వేయాలనే ఉద్దేశంతోనే మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టిన గౌరవనీయులు మన జిల్లా superintendent of police Shri M Rajesh Chandra సార్కి మనమందరం కూడా శిరస్సు వంచి ఒక్కసారి దండాలు పెట్టాలి సార్. Thank you sir, తమరు వచ్చినందుకు, అందరితో కనెక్ట్ అయినందుకు thank you sir, thank you very much.
అందరికీ నమస్కారం. పోలీస్ త్యాగాలకు గుర్తుగా దాన్ని స్మరించుకుంటూ.